హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది తిరుమల వ్లాగ్లో అయితే థర్డ్ పార్ట్ అండి. మేము సుబదం దగ్గర నుంచి ఇలా లోపలికైతే వెళ్తున్నాము. సాంబార్ రైస్ అక్కడ తినేసామని చెప్పాము కదా లాస్ట్ పార్ట్లో. తినేసి అయితే ఇంకా కళ్యాణకట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలామంది రీషేవ్ చేయించుకున్న వీడియో అయితే పెట్టండి, అప్లోడ్ చేయండి అని చాలామంది కామెంట్స్ అయితే చేశారండి. మేమైతే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం తీసుకోలేదు, అక్కడ ఏం అలౌ లేదంట. అందుకోసమే నేనైతే వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదండి, సారీ ఫర్ that అండి. అక్కడ ఏమీ కానీ అలౌ చేయలేదండి. గుండు కూడా సరిగా మాకైతే చేయలేదు. పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ కాట్లు అయితే పెట్టేశారు. కాట్లు పెట్టి ఏదో రుద్దేస్తున్నారు. షేవింగ్ అయితే మాత్రం చాలా చండాలంగా అయితే చేశారండి. చాలామంది జనాలు ఉన్నారు కదా, త్వర త్వరగా అయితే చేశారు. చూస్తున్నారు కదా, వీళ్ళ గుండ్లు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఎంత నీట్గా చేశారనేది. మా పాపకు చూస్తున్నారు కదా, మా పాపకు కానీ మా బాబుకి కానీ నాకు కానీ మా ఆయనకు కానీ ప్రతి ఒక్కరికైతే కాట్లు అయితే పెట్టేశారు. ఇంకా వీళ్ళైతే కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా గుండ్లు అయితే చేయించుకొని మేమైతే రెడీ అయ్యి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, అందరం బాగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇదే అండి కళ్యాణ కట్ట. ఇంకా నేను మా పాప అయితే డాటర్ అండ్ మదర్ కాంబో ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. ఇంకా అందరం స్నానాలు అవి చేసేసి వెళ్తున్నాము. ఇక్కడ చూసుకుంటున్నారు ఎవరికి ఏమున్నాయా అని చెప్పేసి. జుట్టు ఏదైనా ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది కూడా వాళ్ళు షేవ్ చేయమన్నా కూడా చాలా విసుక్కుంటున్నారండి. జనాలు అయితే చాలామంది ఉన్నారు కదా. అదే అండి కళ్యాణ కట్ట దగ్గరకైతే వెళ్ళాము మేము. ఇది మొత్తం అదేను. మీరేమనుకోవద్దండి, నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే మా దగ్గర ఏం వీడియోస్ అయితే తీసుకోలేదు మేము. ఇంకా మా వాళ్ళు అయితే ఒక దర్శనానికి వెళ్తున్నారు, నేనైతే ఒక దర్శనానికి వెళ్తున్నానండి. ఎందుకంటే సుబదంలో నుంచి మేమైతే వెళ్తున్నాము. ఎందుకంటే మా పాపకు వన్ ఇయర్ లోపే ఉంటుంది కదా, మా పాపకైతే టెన్త్ మంత్ కాబట్టి ఆ పాపకి తల్లిదండ్రులకి ఇంకా ఆ పాపతో పాటు మా అబ్బాయి ఉన్నాడు కదా, మా అబ్బాయికి కూడా ఫ్రీ దర్శనం అండి. అంటే వన్ అండ్ హాఫ్ అవర్ లోపు అయితే దర్శనం అయిపోతుంది. కంపల్సరీగా ఆధార్ కార్డ్స్ అయితే తీసుకువెళ్ళాలి. వాళ్ళ ఆధార్ కార్డ్స్ చూసేసి మమ్మల్ని అయితే దర్శనానికి అయితే పంపించారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళే వాళ్ళు ఈ విధంగా అయితే వెళ్ళండి, అప్పుడు మీకు కష్టంగా ఉండదు, చాలా ఈజీగా దర్శనం అయితే అయిపోతుంది వితిన్ వన్ అవర్లో. ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియో కింద కామెంట్స్ అయితే చేయండి, నేనైతే ఇంకా క్లారిటీగా చెప్తాను. త్రీ హండ్రెడ్ పే చేస్తే సర్వదర్శనం కూడా పంపిస్తారంట. మేమైతే అదేం పే చేయలేదు, కానీ మా వాళ్ళు ఇంత ముందుగా చెప్పాను కదా, టోకెన్స్ అయితే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్నారని చెప్పేసి. మాకైతే మరుసటి రోజు సెవెన్కి అయితే ఉందండి దర్శనం. కానీ వీళ్ళు మమ్మల్ని అయితే త్రీ థర్టీకి అయితే మేము వెళ్ళాము. వాళ్ళైతే ఫోర్కి అలా వెళ్ళారు. ఫోర్కి అలా వెళ్తే నైట్ టెన్ అయిపోయిందండి వాళ్ళ దర్శనం నుంచి తిరిగి వచ్చేలోపు. చూస్తున్నారు కదా, ఇదే అండి సుబదం. దీంట్లో నుంచి మనమైతే లోపలికి వెళ్ళాలి. ఫోన్స్ కానీ స్మార్ట్ వాచెస్ కానీ ఇంకా పవర్ బ్యాంక్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ డిపాజిట్ చేసేయాలి. చూస్తున్నారు కదా, ఇదంతా మేమైతే దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత, అంటే ఫోన్స్ తీసుకొని వచ్చిన తర్వాత ఈ వీడియోస్ అన్నీ తీసుకున్నాము.
అక్కడికే వెళ్ళి మళ్ళీ మనం ఫోన్స్ అయితే తీసుకోవాలి. ఇదంతా గుడి లోపలైతే ఉంటుంది. ఇంకా దర్శనం కూడా మాకైతే అయిపోయింది. చాలా బాగా అయిందండి దర్శనము. ఇంత దూరం వెళ్ళి ఒక్క నిమిషం ఒక్క సెకండ్ కూడా ఉండలేదు అక్కడ దర్శనం చేసుకోవడానికి. మేమైతే దేవుణ్ణి అంత తొందర తొందరగా అయితే లాగేస్తున్నారు. జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకోసమే మా అద్విత అయితే క్యూలో చాలా ఏడిపించిందండి. ఇంకా ఎలాగోలాగా సముదాయించుకొని నిద్ర అయితే పోయింది. దేవుణ్ణి చూడని కూడా చూడలేదు. ఇంకా మా చరణ్ అయితే మా ఆయన మీద, నేనైతే మా పాపని తీసుకువెళ్ళాం కదా, మా ఇద్దరికైతే చాలా కష్టంగా అనిపించిందండి పిల్లల్ని ఇద్దరిని తీసుకువెళ్ళాం కాబట్టి. ఇదంతా క్యూ లైన్ చూస్తున్నారు కదా, దర్శనానికి అయితే వెళ్తున్నారు చాలామంది. గుడి అయితే చాలా బాగుంటుంది. తిరుమల చూడని వాళ్ళు ఉండరు కదా, నేనేం మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదండి. చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఇది, ఎన్నిసార్లు చూసినా కూడా ప్రత్యేకంగానే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా బాగా సెటప్ చేశారు. మేమైతే దర్శనం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడే స్టే చేసామండి. మా వాళ్ళ కోసము వెయిట్ చేస్తున్నాం కదా, అందుకోసమే ఇక్కడైతే స్టే చేసాము. నేను నేను అక్కడ ఉంటే మా ఆయన ఇదంతా వీడియో అయితే తీసుకొని వచ్చారండి. పిల్లల్ని తీసుకువెళ్ళాం కదా, తిరగడానికైతే చాలా కష్టంగా అనిపించిందండి. అందుకోసమే మేమైతే ఒక చోట కూర్చోంటే మా ఆయన మీ అందరికీ చూపించాలి కాబట్టి వీడియో అయితే తీసుకొని వచ్చాడు. దీంట్లో మాత్రం మా ఆయన ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటాడండి నాకు వీడియోస్ తీయడంలో కానీ, ఒక థంబ్నైల్ చేయడంలో కానీ, ప్రతి ఒక్క దాంట్లో నాకైతే హెల్ప్ఫుల్గా ఉంటాడు. చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదండి, జనాలు అయితే చాలామంది ఉన్నారని చెప్పేసి. చూసారు కదా, ఈ లొకేషన్లో అయితే గుడి చాలా చాలా బాగుంటుంది. చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. Reshare video మాత్రం నన్ను అడగండి ఇంకా, ఎందుకంటే మా దగ్గర వీడియోస్ అయితే ఏం లేవు. ఇంకా కొంతమంది అయితే లైవ్ లేక్ రండి, లైవ్ లేక్ రండి అని చెప్తున్నారండి. కంపల్సరిగా ఏదో ఒక రోజు లైవ్ అయితే కండక్ట్ చేస్తాను, మీకు అనౌన్స్ చేసి కండక్ట్ చేస్తానండి. ఎందుకంటే అప్పుడే ప్రతి ఒక్కరు రావడానికి వీలుగా ఉంటుంది కదా, అందుకోసమే అనౌన్స్ చేసి కండక్ట్ చేస్తాను. టూ టైమ్స్ అయితే ఏం అనౌన్స్ చేయలేదు నేను, కాబట్టి చాలామంది అయితే రాలేదు. ఇంకా ఇక్కడ మేమైతే దర్శనం చేసేసుకొని అక్కడ స్టే చేసామని చెప్పాను కదా. ఇదంతా గుడి.
ఇంకా దీంట్లో రియల్ వాయిస్ పెడదాం అనుకుంటే గోవిందనామాలు అయితే వస్తాయన్నాయండి. అందుకోసమే నేనైతే రియల్ వాయిస్ పెట్టలేదు. ఎందుకంటే మనకు యూట్యూబ్లో అవి అలౌ లేదు కదా, కాపీరైట్ పడుతుంది కదా, అందుకోసమే నేనైతే పెట్టలేదు. ఇలా మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో స్వామివారు అయితే ఇలా ఊరేగింపుతో వస్తున్నారు, అదైతే వీడియో తీసుకున్నాము. ఇంకా ముందు పక్క ఎలిఫెంట్స్ అయితే వస్తాయి కదా, అలాగైతే ఊరేగింపు చేస్తున్నారని మా ఆయన అయితే వీడియో తీసుకుని వచ్చాడండి. ఇవన్నీ చూడడం చాలా బాగుందండి. నేను చెప్పాను కదా, నా మ్యారేజ్ అయిన తర్వాత నేనే ఫస్ట్ టైం రావటము తిరుమలకి వచ్చేసి చాలా రోజులైతే అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. మా ఆయన, పిల్లలు, మా ఫ్యామిలీతో, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా పెద్దమ్మ, ఇంకా మా అత్త, మా మామ వీళ్ళందరితో కలిసి రావడం చాలా హ్యాపీగా ఉండిందండి. ఏనుగులు చూసారు కదా ఎంత బాగుండిందో. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇలా ఇక్కడ సేవ చేసే వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్కరైతే ఉన్నారు. ఇలా సేవ చేసుకోవడం చాలా అదృష్టం కదండి. వాళ్ళైతే ముందుగానే టూ మంత్స్ ముందుగా బుక్ చేసుకుంటారంట. వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడైతే ఇస్తారు. వన్ వీక్ ఒక చోటు, వన్ వీక్ ఒక చోటు అలాగైతే ఇస్తారంట. సేవ చేసే వాళ్ళైతే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇప్పుడు జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు కదా. ఇదంతా గుడి ఆవరణంలో ఉంటుంది ఈ ప్లేస్ మొత్తము. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంతమంది జనాలు ఉన్నారా అని చెప్పేసి. చాలామంది అయితే ఉన్నారండి. ఇంకొకటి చెప్పడం ఏంటంటే ఇదంతా కోనేరు. ఇంకా దేవుని దర్శనం అయిపోయిన తర్వాత మనం హుండీలో డబ్బులు వేయడానికి వెళ్తాం కదండి, అక్కడైతే చాలామంది జనాలు అయితే ఉన్నారండి. రెండు హుండీలు ఉన్నాయి. వెళ్ళే వాళ్ళు అటే వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు అట్లే వెళ్తున్నారు. తొక్కిసలాట అయితే చాలా ఎక్కువగా జరుగుతుంది అక్కడ. చూస్తున్నారు కదా ఇదంతా కోనేరు, ఎంత బాగా మంచిగా నీళ్ళు అయితే ఉన్నాయి. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, ఇది కూడా మా ఆయనే తీసుకొని వచ్చారు. లోపల బావి ఉంది అని చెప్పేసి ఇక్కడైతే బోర్డు కూడా రాశారు. ఇదంతా గుడి. జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ఆ తొక్కిసలాట్లో నాకైతే చాలా భయం అయితే అయిపోయిందండి. ఎలాగోలాగా మేమైతే సక్సెస్ఫుల్గా దేవుని దర్శనం చేసేసుకొని బయటికైతే తిరిగి వచ్చేసాము.
మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పాను కదా, అక్కడ అప్పుడైతే ఇక్కడే మేమైతే కూర్చోన్నాము. ఇంకా తినుబండారాలు అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాం మేము. అవే ఇంకా మా పిల్లల్ని అయితే ఇక్కడ కూర్చోపెట్టుకొని మా అద్విత, మా చరణ్, మా ఆయన మేము నలుగురం అయితే ఇక్కడ కూర్చోన్నాము. ఇంకా చరణ్ అయితే ఫుల్గా నిద్రపోతున్నాడు. మా చరణ్ ఎలాగైనా లేపాలని చెప్పేసి ఇంకా అద్విత ప్లాను. ఇంకా వాడు నిద్రపోతుంటే అస్సలు చూడలేదు ఇంటి దగ్గరైనా ఎక్కడైనా కూడా. అందుకోసమే వాళ్ళ అన్ననైతే లేపడానికి ట్రై చేస్తుంది. మా చరణ్ లేచి బయటకు అలా వెళ్ళి అంతా తిరుగుదామని ఎంత లేపినా కూడా లేలేదండి, అలాగే నిద్రపోతూనే ఉన్నాడు. వాళ్ళ నాన్న అయితే అస్సలు వదలడం లేదు. ఇక్కడ చూడండి అద్విత ఎంత క్యూట్గా వాళ్ళ అన్నని అయితే లేపుతుందో. వాళ్ళు లేవను లేవను అంటున్నా కూడా వాడి మీద పడి పడి మరీ లేపుతూనే ఉందండి. ఇంకా మేము ఇక్కడ నుంచి మా చరణ్ లేచిన తర్వాత అయితే మేము ఒక మండపం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇది మేము కూర్చో ఉన్నాం కదా, దానికి కొంచెం ఫ్రంట్ సైడ్కి వెళ్తే ఇలా మండపం ఉంది, ఛార్జింగ్ పెట్టుకోవడానికి అని చెప్పి కొద్దిసేపు అక్కడైతే ఆగాము మేము. అసలు ఫోన్లలో ఛార్జింగ్ అంతా అయిపోయిందండి, అందుకోసమే కొద్దిసేపు ఛార్జింగ్ కూడా పెట్టుకున్నాము. ఇక్కడ అన్నప్రసాదన సెంటర్ అనేది కనిపిస్తుంది కదా, వెంగమాంబ అన్న అన్నప్రసాదం అయితే జరుగుతుందండి. మేమైతే అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో ఒక హోటల్ కూడా ఉంది, అంటే రెస్టారెంట్. మేమైతే అక్కడ భోజనాలు పెడతారు కదా, అందుకోసం అక్కడికైతే వెళ్ళాము. చూడండి మీరే ఎంత వరస్ట్గా ఉన్నాయంటే భోజనాలు, నేను చెప్పకూడదు కానీ అస్సలు ఏం బాగాలేదండి భోజనం అయితే. నేను ఇది చెప్పచ్చు చెప్పకూడదు కూడా నాకు తెలియడం లేదు. నాకైతే అస్సలు ఏం నచ్చలేదండి భోజనము. నేను కానీ మా అబ్బాయి కానీ అస్సలు వేలే పెట్టలేకపోయాము, అంత ఇదిగా ఉంది భోజనం అయితే. కానీ దేవుడి ప్రసాదాన్ని అలా అనకూడదు, కానీ నాకైతే ఏం నచ్చలేదు. ఇంకా మేమైతే తినడానికి కోసం లోపలికైతే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మాకు తెలియదు కదా, అందుకోసమే వెళ్ళాము. చూస్తున్నారు కదా, వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము అనేసి ఇక్కడ ఉంది కదా. అప్పుడే స్టార్ట్ అయితే చేశారండి. జనాలు అయితే పెరుగుతున్నారు, చాలామంది జనాలు అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా, లోపల ముందుగానే వాళ్ళైతే సెట్ చేసి పెట్టేశారు. ఇస్త్రాకు, అదే అరిటాకు, ఇంకా కొంచెం బెల్లమన్నము, వైట్ రైస్, పప్పు, పెరుగు, ఇంకా రసము, మజ్జిగ ఇవన్నీ పెట్టారు. కానీ మాకైతే ఏది నచ్చలేదండి. మా ఆయన ఒక్కడు మాత్రమే తిన్నాడు. ఇంకా మా చరణ్ అయితే అస్సలు వేలే పెట్టలేదు దాంట్లో, ఎంత బలవంతం చేసినా కూడా అస్సలు పెట్టలేదు. నేనైతే కొంచెం తిన్నాను, పెట్టినంత వరకు నేనైతే తినేసాను. మా అద్విత కూడా కొంచెం బెల్లమన్నం అయితే తినింది, ఇంకా అసలు ఏమీ కానీ తినలేదు.
చూస్తున్నారు కదా, జనాలు అయితే ఒక విడత అయిపోయిన వెంటనే స్టాప్ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే ఆ జనాల్ని ఆగడం చాలా కష్టం. చూస్తున్నారు కదా, మీకు అన్నం చూస్తేనే అర్థమైపోయి ఉండాల్సింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా బయట హోటల్కి అయితే వెళ్ళాము. ఒక దోశ అయితే తీసుకున్నాము. ఇది ఒక సిక్స్టీ రూపీస్ అంట మసాలా దోశ. ఇంకా నేను మా చరణ్ అయితే తినేసాము. ఇంకా నైట్ ఇదంతా షాపింగ్స్ మా అదే షాపింగ్ అంతా ఉంటుంది కదా, ఫాస్ట్ ఫుడ్ సెంటరు, ఇంకా టాయ్స్, ఇంకా ఇలా అన్ని షాప్స్ అయితే చాలా రకాల రకరకాల షాప్స్ అయితే ఉన్నాయండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఏది చూసినా కూడా డబల్ రేట్ అండి ఇక్కడ అయితే. ఇదంతా నైట్ వ్యూలో తిరుమల అయితే చాలా చాలా బాగుందండి. ఇలా లైటింగ్స్తో అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. జనాలు అయితే నైట్ అని లేదు, మార్నింగ్ అని లేదు, మిడ్ నైట్ అని లేదు, ఆఫ్టర్నూన్ అని లేదు, ఏ టైంలో అయినా జనాలు ఇక్కడ చాలామంది అయితే ఉంటారండి. ఇంకా ఈ అదే బెలూన్స్ అయితే తీసుకున్నాము టెన్ రూపీస్ ఇచ్చి. ఇంకా దీన్ని కూడా మా అద్విత ఒకటి, మా చరణ్ ఒకటి అయితే తీసుకుని దాన్ని అయితే పార్సల్ పార్సల్ చేసేసారు. ఇదంతా మొత్తం కోనేరు నైట్ వ్యూలో అయితే చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా వాళ్ళు కూడా వచ్చేసారు దర్శనం నుంచి. ఇంకా లడ్డు కౌంటర్ ఇది కొద్దిగా వీడియో అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడ నుంచి లడ్లు అయితే తీసుకొని వచ్చి ఇంకా మేమైతే ఇక్కడ టెంకాయ కొట్టుకునే దానికైతే వచ్చామండి. గుడికి ఎదురుగా ఇలాగా దీపాలు అయితే వెలిగించుంటారు కదా, అక్కడైతే టెంకాయ కొట్టుకుందాం అని చెప్పేసి టెంకాయ కర్పూరం అయితే తెచ్చుకున్నాను. అక్కడ కూడా సందే లేరండి జనాలు, టెంకాయ కొట్టుకునేదానికి కూడా వీలైతే అవ్వడం లేదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది ఇక్కడ. మా వాళ్ళు వచ్చేసరికి టెన్ థర్టీ అలాగా అయితే అయిపోయిందండి. ఇంకా లడ్లు తీసుకుని అంతా వచ్చేసరికి లెవెన్ అయితే అవుతుంది టైం. అయినా కూడా జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. మా పిల్లలు ఇద్దరు అయితే నిద్రపోయారు ఆ టయానికి. అందుకే కొంతమంది పిల్లల దగ్గర ఉన్నారు. నేను మా ఆయన మాత్రమే వచ్చాము. ఫస్ట్ మా అత్త మా మామ వీళ్ళందరూ వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చారు. ఇంకా నెక్స్ట్ నేను మా ఆయన మాత్రమే వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇలాగ ఒక ఫోజ్ ఉంది కదా, ఆ ఫోజ్ పెడుతున్నాను నేనైతే. మా ఆయన అయితే వీడియో తీస్తాను పెట్టు, వీడియో తీస్తాను పెట్టని ఏదో ప్రయోగం అయితే చేశారు. అది సక్సెస్ఫుల్గానే వచ్చింది. ఇంకా నేను దండం పెట్టుకున్న తర్వాత ఇంకా మా ఆయన కూడా దండం అయితే పెట్టుకున్నాడండి. ఇలా ప్రతి ఒక్కరు అయితే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉన్నారు. అంటే దే గోపురానికి ఎదురుగా బాగా వస్తున్నాయి కదా ఫొటోస్, అందుకని అక్కడే తీసుకున్నాము. ఇంకా నైట్ మేమైతే అక్కడే స్టే చేసామండి. ఇక్కడే పండుకున్నాం. చూస్తున్నారు కదా మా పిల్లలు అయితే నిద్రపోతూనే ఉన్నారు. ఇద్దరు చాలా అలసిపోయారు టూ డేస్ నుంచి. ఇంకా నైట్ అయితే కొద్దిగా షాపింగ్ అయితే చేసామండి. ఏమీ కానీ తీసుకోలేదు మేమైతే. పిల్లలు ఇద్దరికి చెరొక టాయ్ అయితే తీసుకున్నాము. అంతకుమించి మేమైతే ఏమీ కానీ తీసుకోలేదు. ఇంకా నేను మా పెద్దమ్మ మా ఆడబిడ్డ మాత్రమే ఇలా షాపింగ్ అయితే వచ్చాం బయట. ఇంకా మా పెద్దమ్మ మా ఆడబిడ్డ అయితే ఏం తినలేదని చెప్పేసి ఒక నూడిల్స్ అయితే తీసుకున్నాం. చూస్తున్నారు కదా, కార్ అయితే చరణ్కి తీసుకున్నాం. ఈ బొమ్మ అయితే అద్వి కోసం అయితే తీసుకున్నామండి. ఆ ప్లేట్ మాత్రం హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా ఈ క్లిప్ అయితే మేము షాపింగ్ నుంచి వచ్చిన తర్వాత అయితే తీసాను. చాలామంది అయితే ఇక్కడే పడుకొని నిద్రపోతున్నారండి.
రూమ్స్ ఏం అవసరం లేదు తిరుమలలో, ఎక్కడైనా పడుకోవచ్చు, ఏం రిస్ట్రిక్షన్స్ అవేం లేవు కాబట్టి ఎక్కడంటే అక్కడ పడుకుంటున్నారు జనాలు. ఇంకా ఎవరో రూమ్స్ తీసుకునేది అయినా కూడా రూమ్స్ అయితే అవైలబుల్గా లేవంటండి తిరుమలలో. చాలా మంది జనాలు ఉన్నారు ఇప్పుడు హాలిడేస్ కావటంతో. ఇంక అందుకోసం మేము నైట్ అక్కడే స్టే చేసేసాము. ఇంకా మార్నింగ్ అయితే అయింది, త్రీ అవుతుందండి టైం. పిల్లలు అయితే చాలా అలసిపోయారు. ఇంకా మా అద్వి అయితే అలాగే నిద్రపోతూ ఉంది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళాలి కదా, అందుకోసమే మార్నింగ్ త్రీకే లేచి ఇలాగా బయలుదేరుతున్నామండి బస్ స్టాండ్కి అయితే. ఇంకా అక్కడ నుంచి బస్ అయితే ఎక్కాము. ప్ర ఒక్కొక్కరికైతే అంటే పైన కొండపైన నుంచి కిందికి రావడానికి ఒక్కొక్కరికి నైంటీ రూపీస్ అయితే తీసుకున్నారండి. ఇలా ఘాట్ రోడ్లో చాలా బాగుంది నైట్ వ్యూ, అంటే ఎర్లీ మార్నింగ్ కదా, చాలా చాలా బాగుంది. ఇక్కడ గుడి దగ్గర నుంచి అయితే ఇక్కడ బస్ కోసం రావాలంటే చాలా దూరం నడిచి రావాలండి బస్ కోసము. జీప్ వాళ్ళు కూడా ఉంటారు కానీ ఒక్కొక్క మనిషికి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారంట. కానీ మేము ఎర్లీ మార్నింగ్ కదా, అందులో ఘాట్ రోడ్ జీప్లో ఎందుకులే అని చెప్పేసి ఇలాగ బస్సులోనే వచ్చేసాము. ది ఇక్కడ ఘాట్ రోడ్లో వెళ్తూ ఉంటే కడుపులో అయితే ఒక రకంగా తిప్పేస్తూ ఉంటుందండి. ఎప్పుడు మనకు అలవాటు లేదు కదా, అందుకోసమే ఇలా మొత్తం అయితే కొంచెం కొంచెంగా క్లిప్స్ అయితే తీసి మీకోసమని యాడ్ చేశాను చూడండి.
ఇంకా ఘాట్ రోడ్లో నుంచి అయితే మేము వచ్చేస్తున్నామండి. తిరుపతిలో తిరుపతి బస్ స్టాండ్లో అయితే మేము బస్ దిగాము. ఇంకా అక్కడ మేము వెళ్ళిన వెంటనే అయితే బస్ అయితే దొరికిందండి. ఇంక అందరం బస్సులో ఎక్కి కూర్చున్నాము. చాలా తొందరగా అయితే వచ్చేసాము మేము. తిరుపతిలో ఫైవ్ థర్టీకి ఎక్కితే మేము ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంక ఇంటి దగ్గరికి కూడా వచ్చేసాము. ఇంకా యాజ్ యూజువల్ అండి, కొండ నుంచి వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేసేసి దీపారాధన చేసుకుని టెంకాయ కొట్టుకొని ఒక పొద్దు అయితే చెల్లించుకున్నాము. ఇంకా మేము తెచ్చుకున్న లడ్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా దేవుడి దగ్గర పెట్టి దండం అయితే పెట్టుకున్నాము ఒక్కొక్కరుగా. మా బ్లాగ్స్ ఎలా ఉన్నాయో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching my video అండి. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thank you. Okay అండి, బాయ్.